రాష్ట్ర విపత్తు స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ తరపున chittoor జిల్లా ప్రజానీకానికి దీపావళి సందర్భంగా నా యొక్క శుభాభివందనలు, శుభాకాంక్షలు. ముఖ్యంగా దీపావళి పండుగ అన్నటువంటిది అందరము ఆనందంగా చేసుకోవాల్సినటువంటి పండగ. ఈ ఆనందంగా చేసుకునేటటువంటి సందర్భంలో చిన్న పొరపాటు ఏదైనా చేసినా అగ్ని ప్రమాదము జరిగి ప్రాణ నష్టము, ఆస్తి నష్టము జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకొని ప్రతి ఒక్కరూ ఈ యొక్క దీపావళిని ఆనందంగా జరుపుకోవాలని ఆకాంక్షిస్తాం. దానిలో భాగంగా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నటువంటిది ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బాణసంచా ఎప్పుడూ కొనేటప్పుడు ఆథరైజ్డ్ షాప్లోనే కొనండి. ఏదైనా సరే ఐఎస్ఐ మార్కు ఉన్నటువంటి ఈ యొక్క టపాకాయలను మాత్రమే కొనండి అని తెలియజేసుకు తెలియపరుచుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క టపాసులు పేల్చేటప్పుడు మనం ఇంటి దగ్గర ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నటువంటిది ముఖ్యంగా చాలా అవసరం. మనం వేసుకునేటటువంటి బట్టలుతో సహా చాలా ఇంపార్టెంట్. మనం వేసుకునేటటువంటి బట్టలు కాటన్ అయి ఉండాలి, మరీ విపరీతమైన లూజు ఉండకుండా చూసుకోవాలి. ఈ టపాసులు కాల్చేటటువంటి దానికి ముందు ఒక బకెట్లో నీళ్లు ఇంటి ముందర పెట్టుకోవాలి. ఈ యొక్క పేల్చేటటువంటి టపాసులు యొక్క నిబంధనలు ముఖ్యంగా చూసుకొని ఇంటి బయట లేదా ఆరు బయట ఈ యొక్క టపాసులు పేల్చాలి. ఈ టపాసులు చిన్నపిల్లలు పేల్చేటప్పుడు తప్పనిసరిగా పెద్దలు పర్యవేక్షిస్తూ ఉండాలి. పర్యవేక్షణ లేకుండా చేస్తే పిల్లలు అజాగ్రత్తతో చేసి ప్రమాదానికి గురి అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ జాగ్రత్తలు అన్నటువంటిది తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ తారాజువలు ఇవి కాల్చేటప్పుడు ముఖ్యంగా ఆ చుట్టుపక్కల ఏమైనా పూరీలు ఉన్నాయా, లేదంటే గడ్డివాములు ఇటువంటివి ఏమైనా పల్లెల్లో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. లేదా ఒక్కొక్కసారి ఇళ్ళల్లే కూడా ఈ తారాజువలు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అన్నటువంటిది మా యొక్క విన్నపం. ఈ నిబంధనల ప్రకారం మనకు టపాసులు కాలిస్తే కనుక ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ పొరపాటున ఈ టపాసులు పేల్చేటప్పుడు బట్టలకు కనుక అంటుకుంటే ఎక్కడికి పరిగెత్తద్దు. Stop, drop, roll. ఆ నీళ్ళు అందుబాటులో ఉంటే అక్కడే పోసేసుకుంటే ఇబ్బంది లేదు. ఒకవేళ దూరం పోవాల్సి వస్తే don't run, పరిగెత్తద్దండి. పరిగెత్తకుండా అక్కడే నిలబడి అక్కడే పడి దొర్లేస్తే బట్టలు అన్నటువంటిది చిన్న ఇవే కాబట్టి ఆరిపోతుంది, ఎక్స్టెన్షన్ కాకుండా ఉంటుంది, స్కిన్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది, దానివల్ల ప్రాణాపాయం అన్నటువంటిది తగ్గుతుంది. ఈ నిబంధనలు పాటించి తప్పనిసరిగా ప్రతి ఒక్క ఇల్లు. నెక్స్ట్, ఈ యొక్క నిబంధనలతో పాటు మనకు బయట జరిగేటటువంటి అగ్ని ప్రమాదాలు ఏవైనా అవకాశం మనకు వస్తే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఫైర్ స్టేషన్ నెంబరు, దగ్గరలో ఉన్నటువంటి ఫైర్ స్టేషన్ నెంబర్ను అందుబాటులో పెట్టుకొని ఏ ప్రమాదం వచ్చినా ఇమీడియట్గా ఫైర్ స్టేషన్ సిబ్బందికి తెలియజేయవలసిందిగా విన్నవించుకుంటున్నాం.
Toll free.
Toll free number one zero one చేయొచ్చు. అదర్వైజ్ ప్రతి స్టేషన్కు ల్యాండ్లైన్ నెంబర్ ఉంది. ఆ ల్యాండ్లైన్ నెంబర్కు చేసినా ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు. పర్టికులర్గా మనం అన్నింటినీ కూడాను కొద్దిగా చుట్టూ ఖాళీ ప్రదేశం ఉన్నటువంటి ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాలో సుమారుగా రెండు వందల దాకా ఇంచుమించుగా ఎన్ఓసీలు ఇచ్చారు. వాటిలో ఒక one fifty to one sixty దాకా షాప్స్ ఎరెక్ట్ అయ్యేటటువంటి లైసెన్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. సో ఈ దుకాణదారులు అమ్మేటప్పుడు కూడా అక్కడ ఇసుక, వాటర్ ఇవన్నీ అందుబాటులో పెట్టుకోవాలి. వీటితో పాటు ఫైర్ స్టేషన్ యొక్క ఫోన్ నెంబర్, ఏదైనా ప్రమాదం జరిగితే ఇమీడియట్గా nearest fire station phone number, nearest route కూడా వాళ్ళకు తెలియజేస్తే ఏదైనా ప్రమాదం సంభవిస్తే వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒక రకమైనటువంటి టౌన్స్లో మేము కూడా సిబ్బందిని అక్కడికి అలాట్ చేస్తున్నాం. chittoor లో అయితే ఫైర్ ఇంజిన్ను కూడా పెట్టి సేఫ్టీ అన్నటువంటిది మానిటర్ చేస్తున్నాం. అక్కడే వెహికల్ ఉంటుంది. ఏదైనా ప్రమాదం సంభవించకుండా చూసుకోవాలన్నటువంటి బాధ్యత తీసుకొని ప్రమాదం సంభవించినా ఇమీడియట్గా సబ్సైడ్ అయ్యేటటువంటి విధంగా ప్లాన్ చేస్తున్నాం. ఎక్కువ షాపులు ఉన్న చోట ఫైర్ ఇంజిన్లను పెట్టున్నాం. తక్కువ షాపులు ఉన్న చోట సిబ్బంది పర్యవేక్షణ చేస్తారు. పర్యవేక్షణ చేసి ఈ దీపావళి అంతా అందరూ సుఖ సంతోషాలతో గడుపుకోవాలని గడపాలని ఆకాంక్షిస్తూ సెలవు.